వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, ఇంకా బుడమేరు కాలువ దగ్గర నుంచి వాళ్ళంతా కూడా మరోసారి రైల్వే గేట్ దగ్గర మరోసారి గండి పడడంతో అధికారులు అప్రమత్తం చేస్తే వాళ్ళంతా కూడా మళ్ళీ కట్టుబట్టలతోనే వాళ్ళంతా వెళ్ళిపోతున్న దృశ్యాలు. ఇది ఉదయం 6 గంటల నుంచి కొనసాగుతుంది. ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ బంధువుల ఇళ్లకి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. మరోపక్క పోలీసులు సహకారాలు ఇంకా ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ వేరే స్వచ్ఛంద సంస్థలు వచ్చి ఇంకా సాయంత్రానికి కూడా అనేక వాహనాల్లో ఫుడ్ పంపిణీ చేసేందుకు, వాటర్ బాటిల్ తో పాటు అనేక వీళ్ళకి ఆహారాన్ని పంపిణీ చేసేందుకు పెద్ద ఎత్తున ఇంకా తరలి వస్తూనే ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా ఏదైతే ఉదయం సీఎం చంద్రబాబు కూడా మాట్లాడారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద జరిగినటువంటి ఈ బోటు ప్రమాదం కానివ్వచ్చు, లేదంటే ఇతరితర అధికారులకు సంబంధించి ఇప్పటికీ ఒక అధికారి మీద చర్యలు తీసుకున్నట్టుగా కూడా సీఎం చంద్రబాబు కూడా ప్రెస్ మీట్ లో తెలిపిన సందర్భంలో, అంటే ఏదైనా ఒక కుట్ర జరిగిందన్న కోణంలో కూడా సీఎం మాట్లాడిన నేపథ్యంలో అన్ని విచారణ జరుగుతున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి బాధితులకి అండగా నిలబడతామనేది సీఎం చంద్రబాబుతో పాటు స్థానిక మంత్రులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు అన్ని కూడా ఏకతాటిపైకి వస్తున్నాయి. రేపు ఉదయానికి కూడా ఇంకా సహాయక చర్యలు ముమ్మరం చేసి లోపల ఉండిపోయినటువంటి వాళ్ళని కూడా రక్షిస్తామని చెప్తున్నారు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు.
రైట్ సత్య, ఇది సింగ్నగర్ విజయవాడలో పరిస్థితి. ఇక ప్రకాశం బ్యారేజీ నుంచి కృష్ణానది మహోగ్ర రూపం దాల్చింది. ఏకంగా 11 లక్షల క్యూసెక్లకు పైగా వరద రావడంతో ప్రకాశం బ్యారేజ్ దిగువన ఉన్న లంక గ్రామాలన్నీ బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో లంక గ్రామాల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఇళ్లు సైతం మునిగిపోవడంతో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. మరోవైపు గతంలో ఎన్నడూ లేనంతగా వరద చూడలేదంటున్నారు స్థానికులు. లంక గ్రామాల్లో వరద దాటికి పంట పొలాలు, తోటలు పూర్తిగా మునిగిపోయాయి. అరటి, మునగ, కంద, తమలపాకు పంటలన్నీ నీట మునగడంతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. వేల ఎకరాల్లో వందల కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి